హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వాలకు పెన్షనర్లకు మొత్తం పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిల సమస్య చాలా కాలంగా అయితే కొనసాగుతూనే ఉందండి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులకు తమ బకాయిల కోసం చాలా కాలంగానే వేచి చూస్తూ నిరాశకైతే గురవుతున్నారు. ప్రతిసారి కూడా ప్రభుత్వం ఏమో షెడ్యూల్ అయితే పెడుతుంది, కానీ షెడ్యూల్ ప్రకారం ఒక్క బకాయి అంటే ఒక్క బకాయి కూడా వారికి జమ కాని పరిస్థితి అయితే ఉండడం జరుగుతోంది. అయితే మొత్తానికి ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన పెండింగ్ బకాయిలు వచ్చేసి ముఖ్యంగా పిఆర్సీ బకాయిలు అండి. ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు అయితే పిఆర్సీ బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా డిఆర్ఎస్ అయితే ఏకంగా తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఇవి రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రమే. ఇక సరెండర్లు బిల్లులు రెండు వేల రెండు వందల యాభై కోట్లు ఉన్నాయి. ఇక సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు రెండు వేల ఐదు వందల కోట్లు. ఇక ఏపీజీఎల్ఐ బకాయిలు వచ్చేసి తొమ్మిది వందల యాభై కోట్లు అయితే ఉన్నాయండి. ఇంకా పన్నెండవ పిఆర్సీ కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని ఉద్యోగులు అయితే డిమాండ్లు చేస్తూనే ఉన్నారండి. వాటిలో ముఖ్యంగా ప్రధాన డిమాండ్ వచ్చేసి పదకొండు పన్నెండవ పిఆర్సీని ఏర్పాటు చేయటం. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పిఆర్సీ అమలు చేయాల్సి ఉండగా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కమిషన్ను ఏర్పాటు చేయలేదండి. దీని కారణంగా ఉద్యోగులు పద్దెనిమిది నెలల ప్రయోజనాలను అయితే కోల్పోవాల్సి వస్తుంది. వెంటనే యొక్క పన్నెండవ పిఆర్సీని కమిషన్ను ఏర్పాటు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇక రెండవ విషయం వచ్చేసి పెండింగ్ బకాయిలు విడుదలండి. ఈ విధంగా పిఆర్సీ కానీ, డిఏ కానీ, ఏపీ అదేవిధంగా మెడికల్ బిల్లులు, అరియర్స్ బిల్లులు ఇవన్నీ కూడా చాలా కాలంగా పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు. వీటిలో ముఖ్యంగా P R C, D A, surrender leaves, C P S బకాయిలు మరియు ఏపీజీఎల్ఐ బకాయిలు అయితే ప్రధానంగా వెంటనే విడుదల చేయాలని అయితే కోరుతున్నారు. ఇక పాత పెన్షన్ విధానం అమలండి. ఇక మూడో డిమాండ్ వచ్చేసి పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ఉద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం కూడా అధికారంలోకి రావటానికి ఈ యొక్క పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ని ఒక సంవత్సరం లోపు అమలు చేస్తామని అయితే చెప్పారు. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అయితే అయిందండి. ఇక సంవత్సరం లోపలైతే ఈ యొక్క పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని అయితే ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇంటీరియం రిలీఫ్ అండి, ఐఆర్కి సంబంధించి నాలుగవ ప్రధాన డిమాండ్ వచ్చేసి ప్రభుత్వం ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ను వెంటనే ప్రకటించాలని ఉద్యోగులు అయితే కోరుకుంటూ ఉన్నారండి. అయితే ఐఆర్ ముప్పై శాతం వరకు కూడా ఉండ ఉంటే బాగుంటుందని చెప్పి ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారు.
ఇక యూటీఎఫ్ మరియు ఇతర సంఘాల స్పందన గమనించినట్లయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం ఈ మేరకి ఈ విధంగా ప్రకాశం జిల్లా యూటీఎఫ్ నాయకులు, కలెక్టర్ ఈ విధంగా అందరూ కూడా మెమరాండాన్ని అయితే సమర్పించారండి అన్సారియాకు. ఇక పన్నెండవ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని, ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని కూడా కోరారు. మంగళవారం సాయంత్రం ఏపీ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నాయకులు కలెక్టర్ను కలిసి తమ యొక్క డిమాండ్లను తెలియజేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని విజ్ఞప్తి కూడా చేశారండి. ప్రభుత్వం ఎంతైనా స్పందించాల్సిన అవసరం అయితే ఉందండి. ఉద్యోగులు తమ యొక్క హక్కుల కోసం పోరాడుతూనే ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసి పెండింగ్ బకాయిలను విడుదల చేయాలి అని చెప్పి ఉద్యోగులైతే చాలా కాలంగా అయితే కోరుకుంటూ ఉన్నారు. ఉద్యోగులకి న్యాయం జరిగేలా చూడాలండి అందరూ కూడా. ప్రభుత్వం కూడా ఉద్యోగులు నష్టపోకుండా ఐఆర్ ప్రకటించడం చాలా అవసరం. ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లను పరిగణలోకి తీసుకుని తక్షణమే చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కూడా కోరుతున్నాయండి. లేదంటే ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి ఎలాంటి స్పందన లేకపోతే ఉద్యోగ సంఘాలు ఈ యొక్క అంటే పోరాటానికి దిగుతామని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఈ విధంగా ఈ యొక్క బకాయిలన్నీ కూడా వెను వెంటనే వారికి విడుదల చేయాలని చెప్పి ఉద్యోగులైతే ఆశిస్తున్నారు. ప్రభుత్వం కూడా వీటికి అన్నింటికి సంబంధించి ఒక్కసారిగా విడుదల చేయడం కష్టం కాబట్టి వీటికి సంబంధించిన ఒక షెడ్యూల్ని రూపొందించి ఆ షెడ్యూల్ ప్రకారం కొంత మొత్తం అన్న అంటే కొంత కొంత మొత్తాన్ని విడుదల చేస్తూ ఉంటే నెలకు నెలవారీగా కానీ రెండు నెలలకు ఒకసారి కానీ ఈ విధంగా విడుదల చేస్తూ ఉంటే ఉద్యోగులు ఇంత అసంతృప్తికి గురయ్యే వారు కాదండి. ఈ విధంగా వారికి సంబంధించి కొంత ఊరటైతే లభిస్తుందని ఉద్యోగులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక మంచిగా పిఆర్సీ కానీ ఐఆర్కి సంబంధించిన ప్రకటన కానీ వారికి ఉంటే, ముఖ్యంగా పిఆర్సీ కా పిఆర్సీ ఐఆర్కి సంబంధించిన ప్రకటన కూడా అతి త్వరలోనే వస్తే బాగుంటుందని చెప్పి ఉద్యోగులు ఆశిస్తున్నారు. మరి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆశిస్తూ మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.